Hi friends, నమస్తే. Welcome back to Sudha Vahini vlogs. నేను మీ సుధా.
ఏంటి రాజమండ్రి చూపిస్తుంది సుధా అనుకుంటున్నారా? మన యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత ఇదే ఫస్ట్ వ్లాగ్. రాజమండ్రికి దగ్గరలో ఉన్న vadapalli శ్రీ వెంకటేశ్వర స్వామి కొలువై ఉన్నాడు గదారూపుడై. అక్కడికి వెళ్ళాము. అక్కడికి ఎలా చేరుకోవాలో ఈ వీడియోలో మీకు నేను క్లియర్గా చెప్తాను. విజయవాడ నుంచి ట్రైన్లో రాజమండ్రికి వచ్చిన తర్వాత కారు ఒకటి బుక్ చేసుకున్నాము. vadapalli రాజమండ్రి నుంచి టూ అవర్స్ పడుతుంది మినిమం. ఇక్కడ మనం వీడియోలో చూస్తుంది సర్ ఆర్థర్ కాటన్ నిర్మించిన గోదావరి బ్యారేజ్. ఇక్కడ ఎక్కువ ఆంజనేయ స్వామి విగ్రహాలకి అట్లా వైట్ పెయింట్ వేశారు. మన సైడ్ అయితే ఆరెంజ్ కలర్ వేస్తారు. దారి మొత్తం పచ్చని చెట్లతో చాలా బాగుంది. మనం వెళ్ళే దారిలో మధ్యలో ఆత్రేయపురం వస్తుంది. ఆత్రేయపురం పూతరేకులు చాలా ఫేమస్ కదా. వాళ్ళు చూడండి ఎలా పూతరేకుల్ని ప్రిపేర్ చేస్తున్నారు. డ్రై ఫ్రూట్స్, నెయ్యి, బెల్లం పొడి వేసి పూతరేకుల్ని ప్రిపేర్ చేసి టేస్ట్ చేయమని టిష్యూలో పెట్టిస్తున్నారు. టేస్ట్ అయితే చాలా బాగుంది. అక్కడ ఆత్రేయపురం నుంచి ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్లో మనం vadapalli చేరుకున్నాము. vadapalli శ్రీ వెంకటేశ్వర స్వామి గదారూపుడై కొలువై ఉంటాడు. ఏడు శనివారాలు ఈ vadapalli వెళ్ళి వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకుంటే మనం కోరుకున్న కోరికలు నెరవేరుతాయని అందరి నమ్మకం.
వెంకన్న దర్శనం ఏడు జన్మల పుణ్యఫలం అని అంటారు. ఇక్కడ వెంకటేశ్వర స్వామి వెలయడానికి కూడా ఒక చిన్న కథ ఉన్నది. కలియుగంలో పాపభారం తగ్గించమని నారద మహర్షి సనకసనందనాదులు వైకుంఠంలో శ్రీ మహావిష్ణువుని వేడుకొనగా నౌకాపురము అనగా vadapalliలో చందన స్వరూపంలో వెలుస్తాను అని అభయం ఇచ్చారట. అప్పుడు అదే గ్రామంలో ఉన్న ఒక వృద్ధ బ్రాహ్మణుని కలలో కనిపించి గోదావరి తీరంలో వెలయుదునని చెప్పారట. చెప్పిన మరుసటి రోజే గ్రామస్తులందరూ గౌతమి తీరం చేరుకున్నారు. అందరూ చూస్తుండగానే చందన వృక్షం తీరానికి కొట్టుకొని వచ్చింది. అప్పుడు నారద మహర్షి గ్రామస్తులకు గరుడ పక్షి వాలిన చోట చందన వృక్ష పేటిక లభించినదని, స్వామివారు వేంచేస్తున్నారని చెప్పారట. ఎర్రచందన రూపంలో శ్రీ భూ సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వెలిశారు. నారద మహర్షి వారిచే స్వామివారిని vadapalliలో ప్రతిష్ఠించారంట. ఇది ఈ దేవాలయం చరిత్ర. ఆలయం చాలా పెద్దది. ఇక్కడ తులాభారం కూడా ఉన్నది. మొక్కుకున్న వారు తులాభారం ఇస్తారు. శివాలయం కూడా ఉన్నది.
మనం వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్న తర్వాత శివాలయంని కూడా దర్శించుకోవచ్చు. తిరుమలలో ఉన్నట్లే ఇక్కడ కూడా ఆలయం వెనుక వైపున విమాన వెంకటేశ్వర స్వామి కొలువై ఉన్నారు. ఇక్కడ స్వామివారికి ప్రత్యేక పూజలు కూడా నిర్వహిస్తారు. కానీ టైమింగ్స్ ప్రకారం అండి. మేము వెళ్ళేసరికి ట్వెల్వ్ ట్వెల్వ్ థర్టీ అయింది. అప్పుడు ఇక్కడ కళ్యాణం జరుగుతుంది స్వామివారికి. ప్రదక్షిణ హుండీ, ప్రదక్షిణ మండపం అని ఇక్కడ ప్రత్యేకంగా కూడా ఉన్నాయి. ఏడు శనివారాలు మొక్కుకున్న వాళ్ళు ఈ హుండీలో తమ మొక్కును చెల్లిస్తారట. ఇదండి vadapalli శ్రీవేంకటేశ్వరస్వామి టెంపుల్. చాలా బాగుంది. వీలైతే మీ అందరు కూడా ఒకసారి దర్శించండి. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఇచ్చాను. నాకు ఇది మా అన్నయ్య చెప్పిన దాకా vadapalli ఒక టెంపుల్ ఉంటుందని నాకు తెలియదు. సో అట్లా మీకు కూడా ఎవరికైనా తెలియని వాళ్ళు తెలుసుకుంటారని ఈ వీడియో మీతో షేర్ చేస్తున్నాను. vadapalli దర్శనానంతరము మరో రెండు టెంపుల్స్కి వెళ్ళాము. ఆ వీడియోస్ నెక్స్ట్ ఈ వీడియో తర్వాత షేర్ చేస్తాను. Thanks for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను ఎప్పుడు వీడియో పెట్టినా ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thanks for watching.